Friends, Tesla charging twenty percent కంటే తక్కువ పడిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఇది సూపర్ ఛార్జ్కి తనంత తానే తీసుకొని వెళ్ళి సూపర్ ఛార్జింగ్లో పార్క్ చేస్తుంది. మనం అసలు ఆ స్టీరింగ్ని టచ్ చేయని అవసరం లేదు. చూడండి, కరెక్ట్గా మార్జిన్స్ని ఎట్లా చూసుకుంటుందో. మనకైతే టూ ఐస్ ఉంటాయి, బట్ దీనికి ఎయిట్ ఐస్ ఉంటాయి. దాని అర్థం ఏంటంటే దీని చుట్టూ ఎయిట్ కెమెరాస్ ఉంటాయి. ఈ ఎయిట్ కెమెరాస్తో మార్జిన్ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్గా పార్క్ చేస్తుంది. Friends, three hundred miles long drive Tesla self డ్రైవింగ్లో వెళ్తున్నాము. మామూలుగా మనము ఇంత డ్రైవ్ చేయాలంటే మనకు ఫ్యాటిగ్ వస్తుంది. కానీ ఈ Tesla auto pilot వల్ల మనకు ఆ టెన్షనే లేదు. హ్యాపీగా మనము ఎంత దూరమైనా వెళ్ళేసి రావచ్చు. రైట్ సిగ్నల్ దగ్గర చూడండి, వచ్చే వెహికల్స్ వస్తుంది. రైట్ టర్న్ని ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటుందో. దీనికి ఉన్న ఎయిట్ కెమెరాస్ త్రీ సిక్స్టీ మానిటరింగ్లో చాలా హెల్ప్ అవుతాయి దీనికి. ఇది ఒక ప్రో డ్రైవర్ లాగా పనిచేస్తుంది. హైవే యొక్క స్పీడు, లైన్ అడ్జస్ట్మెంట్స్లో పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇప్పుడు మా కారు యొక్క బ్యాటరీ లెస్ దెన్ ట్వంటీ పర్సెంట్కి పడిపోయింది. సో ఆటోమేటిక్గా నియర్ బై సూపర్ ఛార్జెస్ని ఫైండ్ అవుట్ చేసి సో దానికి డైరెక్ట్లీ తీసుకొని వెళ్తుంది. సర్ప్రైజ్ ఏంటంటే మనం అక్కడికి వెళ్ళలేకే మన స్పాట్ రెడీగా ఉంటుంది. ఎప్పుడు వెయిట్ చేయాల్సిన పని ఉండదు. ఇవి ఏం చేస్తాయంటే డేటాని రియల్ టైంలో క్యాలిక్యులేట్ చేసి సూపర్ కంప్యూటర్స్ ద్వారా ఏ కార్ని ఏ ఛార్జింగ్ స్టేషన్కి పంపించాలి, ఏ స్లాట్ దానికి అసైన్ చేయాలి అని అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్గా ఆ స్పాట్ దగ్గరికి తీసుకొని వెళ్ళి కార్ని పార్క్ చేస్తాయి. మళ్ళీ సూపర్ కంప్యూటర్స్ ఎలా డిజైన్ చేశారంటే కాఫీ షాప్స్ నియర్ బై ఉంటాయి. మనం ఛార్జింగ్ పెట్టి కాఫీ తీసుకొని వచ్చే లోపల around forty to fifty percent charge అయిపోతుంది. దీంతో మనం ఇంకొక వన్ ఫిఫ్టీ మైల్స్ ట్రావెల్ చేయొచ్చు. మాకు ఇక్కడ అదేవిధంగా ఫార్టీ ఫోర్ పర్సెంట్ అయిపోయింది. దీంతో మనము ఇంటి దాకా ఈజీగా వెళ్ళిపోవచ్చు. అరౌండ్ ఫిఫ్టీన్ డాలర్స్ మాకు ఛార్జ్ అయింది దీనికి ఫార్టీ ఫోర్ పర్సెంట్కి. సో ఇప్పుడు ఈ ఆటో పైలట్ని మనము మంత్లీ సబ్స్క్రిప్షన్ కూడా తీసుకోవచ్చు. ఇయర్లీ అవసరం లేదు. ఇయర్లీ ఇయర్లీ కంపల్సరీ తీసుకోవాల్సి ఉండేది. దీనివల్ల ఏంటంటే మనం ఎప్పుడన్నా ఎక్కువ ట్రావెల్ ఉంటే అప్పుడు ఆ మంత్ వరకు మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ఇది around hundred dollars per month పడుతుంది. అంటే మన ఇండియా ప్రకారం అయితే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనుకోవచ్చు. ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందలకి ఇండియాలో మనకు డ్రైవర్ రాడు. కానీ ఇక్కడ చూడండి, హండ్రెడ్ డాలర్స్కి మనం ఫుల్ రిలాక్స్. ఇప్పటి వరకు మనము ఈ టూ ఫిఫ్టీ మైల్స్లో అసలు స్టీరింగ్ని టచ్ చేయలేదు. పార్కింగ్ దగ్గర నుంచి, గ్యాస్ స్టేషన్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఆటోమేటిక్గా సో అదే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. దీంతో మనం చూడండి ఎంత రిలాక్స్ కావచ్చో, మనము వేరే వేరే పనులు కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు దీని పెర్ఫార్మెన్స్ చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు చూడండి, మన త్రీ హండ్రెడ్ మైల్స్ జర్నీలో ఒక్క మిస్టేక్ కూడా మనం చూడలేదు. మనము లాంగ్ డ్రైవ్లో మనకు ఈ ఫ్యాటిగీ వల్ల ఏదో ఒక మిస్టేక్ చేస్తాం, కానీ ఇది ఉండడం వల్ల చాలా అడ్వాంటేజ్. దీనివల్ల యాక్సిడెంట్ రేషియోస్ కూడా చాలా తక్కువ. యుఎస్లో ఈ self driving, driverless taxis, food delivery robots ఇలాంటివి బాగా అందుబాటులోకి వచ్చాయి. మీరు కామెంట్లో చెప్పండి, ఇలాంటి టెక్నాలజీ ఇండియాలో వస్తే ఎలా ఉంటుంది?